అందరికీ నమస్కారం. ఈరోజు dhanussu rasi వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ప్రియమైన రాశిచక్ర సభ్యులారా, ఈరోజు మీ జాతక ఫలాలను యాభై నిమిషాల నిడివి ఉండేలా ఒక సహజమైన కథన శైలిలో వివరంగా తెలుసుకుందాం. ఈరోజు మీ విద్యారంగంలో అద్భుతమైన పురోగతిని సాధిస్తారు. మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న మంచి మార్కులు సాధించడానికి ఇది సరైన సమయం. మీ జ్ఞానాన్ని విస్తృతం చేసుకోవడానికి కొత్త కోర్సులు లేదా వర్క్షాపులలో చేరడానికి మీకు శుభప్రదమైన అవకాశాలు లభిస్తాయి. మీ ఆర్థిక స్థితి ఈ రోజు చాలా పటిష్టంగా ఉంటుంది. అనుకోని ధనలాభాలు లేదా పెట్టుబడుల ద్వారా మంచి రాబడిని పొందుతారు. దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలను చేరుకోవడానికి ఈ రోజు మీరు చేసే ప్రణాళికలు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో కొన్ని అపార్థాలు ఏర్పడి చిన్నపాటి కలహాలకు దారితీయవచ్చు. కాబట్టి ఈ రోజు వారితో జాగ్రత్తగా వ్యవహరించడం శ్రేయస్కరం. కుటుంబ వాతావరణం కొద్దిగా ఉద్రిక్తంగా మారే అవకాశం ఉంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం చర్చలకు దారితీస్తుంది. ఈ పరిస్థితుల మధ్య కూడా మీ స్నేహితులు మీకు అండగా నిలుస్తారు. మీరు వారి నుండి మానసిక మద్దతు, అవసరమైన సహాయాన్ని పొందుతారు. కొత్త స్నేహాలు ఏర్పడటానికి కూడా ఈ రోజు శుభసూచకం. అవి మీ జీవితంలో సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. మీ దాంపత్య జీవితం ఎంతో అన్యోన్యంగా సాగుతుంది. మీ భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతారు. ఒకరికొకరు అర్థం చేసుకుంటూ సంతోషకరమైన క్షణాలను పంచుకుంటూ ఈ రోజు గడుపుతారు. మీ ఆరోగ్యం విషయంలో ఈ రోజు మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు. చిన్నపాటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. శారీరక శ్రమ, తగినంత విశ్రాంతి లేకపోవటం వల్ల అలసట, నీరసం మిమ్మల్ని ఆవహిస్తాయి. అధికారులతో మీ సంబంధాలు చాలా బలపడతాయి. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. పదోన్నతులు లేదా మంచి అవకాశాల కోసం అధికారుల మద్దతు మీకు లభిస్తుంది. ఆధ్యాత్మికంగా మీకు ఈ రోజు గొప్ప ప్రశాంతత లభిస్తుంది. ధ్యానం లేదా ప్రార్థనల ద్వారా మానసిక ప్రశాంతత పొందుతారు. మీ అంతర్గత శాంతిని అనుభవించటానికి, మీ ఆత్మ పరిశీలనకు ఇది అనుకూలమైన సమయం. ఈ రోజు మీకు ఆనందం కొరవడుతుంది. చిన్న చిన్న విషయాలు కూడా మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి. మానసికంగా మీరు కొంత చంచలంగా, అసంతృప్తిగా ఉంటారు. మీ ఆఫీసులో వాతావరణం చాలా ఉత్సాహంగా ఉంటుంది. మీరు మీ పనిని సమర్థవంతంగా పూర్తి చేస్తారు.
మీ సహోద్యోగులతో కలిసి పనిచేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మీ చేపట్టిన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. మీ ప్రణాళికలు సకాలంలో కార్యరూపం దాల్చుతాయి. సామాజిక కార్యక్రమాలలో పాల్గొని మీ నాయకత్వ లక్షణాలను ప్రదర్శిస్తారు. క్రీడలలో పాల్గొనేవారికి ఈ రోజు ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. మీరు ఆశించినంతగా రాణించలేకపోవచ్చు. చిన్నపాటి గాయాలు లేదా అపజయాలు మిమ్మల్ని నిరాశపరుస్తాయి. చిన్నపాటి విషయాలకే గొడవలు జరిగే అవకాశం ఉంది. మీ సహనం కోల్పోకుండా చూసుకోవడం ముఖ్యం. పిచ్చివాదాలకు దూరంగా ఉండాలి, లేకపోతే పెద్ద సమస్యలు తలెత్తుతాయి. ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు నష్టాలకు దారితీయవచ్చు. మీరు అనుకోని సమస్యలలో చిక్కుకునే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండాలి. ఈ రోజు మీరు కొన్ని తప్పులు చేసే అవకాశం ఉంది. వాటిని సరిదిద్దుకోవడానికి వెంటనే ప్రయత్నించాలి. మీ పొరపాట్లు మీకు కొత్త పాఠాలు నేర్పుతాయి, కానీ కొద్దిపాటి ఇబ్బందులు తప్పవు. మీ ధైర్యం ఈ రోజు అపారంగా ఉంటుంది. మీరు ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు అనుకున్న పనులను సాధిస్తారు. మీపై మీకు అచంచలమైన నమ్మకం ఉంటుంది. మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఇది చాలా అవసరం. ఇతరుల నమ్మకాన్ని కూడా మీరు సులభంగా పొందుతారు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీరు గౌరవనీయమైన స్థానాన్ని పొందుతారు. మీ అభిప్రాయాలకు ప్రాముఖ్యత లభిస్తుంది. వ్యవహారిక నైపుణ్యాలు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. అన్ని పనులను సమర్థవంతంగా నిర్వహించి మంచి గుర్తింపు పొందుతారు. సంస్కృతి సంప్రదాయాలపై మీకు ఈరోజు ప్రత్యేక ఆసక్తి కలుగుతుంది. వాటిని ఆచరించడానికి ప్రయత్నిస్తారు. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొని ఆనందాన్ని పొందుతారు. మీ ప్రేమ సంబంధాలలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. మీ భాగస్వామితో అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. తొందరపాటు నిర్ణయాలు మీ బంధాన్ని దెబ్బతీస్తాయి. మీరు హాజరయ్యే సమావేశాలు చాలా విజయవంతంగా ముగుస్తాయి. మీ ఆలోచనలకు మంచి ఆమోదం లభిస్తుంది. మీ ప్రతిపాదనలు ప్రశంసలు పొందుతాయి. మీ సృజనాత్మకత పతాక స్థాయికి చేరుకుంటుంది. కొత్త ఆలోచనలతో అందరినీ ఆశ్చర్యపరుస్తారు. కళాత్మక రంగాలలో ఉన్నవారికి ఈరోజు చాలా శుభప్రదంగా ఉంటుంది. పరిశ్రమలలో పనిచేసేవారికి ఈరోజు మంచి లాభాలు వస్తాయి. కొత్త ప్రాజెక్టులు చేతికి అందుతాయి. మీ కష్టానికి తగ్గ ఫలితం లభిస్తుంది. మీలో స్ఫూర్తి, ప్రేరణ నిండి ఉంటాయి. మీ లక్ష్యాలను చేరుకోవడానికి అవి చాలా సహాయపడతాయి. మీలోని శక్తి మరింత పెరుగుతుంది. పర్యటనలకు ఈరోజు అనుకూలం. వ్యాపార పర్యటనలు లేదా విహారయాత్రలు మీకు లాభాన్ని, ఆనందాన్ని ఇస్తాయి. కొత్త ప్రదేశాలను సందర్శించి కొత్త అనుభవాలను పొందుతారు.
మీ ప్రతిభాభివృద్ధికి ఈరోజు చక్కటి అవకాశం లభిస్తుంది. కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. మీలోని దాగి ఉన్న కళలను బయటపెట్టి వాటిని మెరుగుపరుచుకుంటారు. మీ వ్యక్తిత్వం మరింత ఆకర్షణీయంగా మారుతుంది. ఇతరులు మీ పట్ల ఆకర్షితులవుతారు. మీ మాటతీరు, ప్రవర్తన అందరినీ ఆకట్టుకుంటాయి. గతంలో మీరు చేసిన పనుల ఫలితాలు ఈరోజు ఆశించిన స్థాయిలో ఉండవు. కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. పాత సమస్యలు మళ్లీ మిమ్మల్ని వేధించే అవకాశం ఉంది. మీ సామాజిక సంబంధాలు బలపడతాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మీ పరిచయాలు మీకు భవిష్యత్తులో ఉపయోగపడతాయి. మీ వ్యక్తిగత అభివృద్ధికి ఈరోజు చాలా ముఖ్యమైనది. మీరు కొత్త లక్ష్యాలను నిర్దేశించుకుంటారు. మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ సంక్షేమం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ భవిష్యత్తు ప్రణాళికలు సక్రమంగా ఉంటాయి. మీ శ్రేయస్సు కోసం తీసుకునే నిర్ణయాలు సరైన మార్గంలో ఉంటాయి. మీ కెరియర్లో అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. మీరు ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ మనోభావాలు ఈ రోజు అదుపు తప్పుతాయి. చిన్న విషయాలకే మీరు ఆందోళన చెందుతారు. మానసిక ఒత్తిడి మిమ్మల్ని కలవరపెడుతుంది. మీరు శాంతిని అనుభవిస్తారు. మీ చుట్టూ ఉన్న వాతావరణం ప్రశాంతంగా మారుతుంది. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ సంకల్పశక్తి పెరుగుతుంది. మీరు అనుకున్న పనులను సాధించడానికి అది మీకు తోడ్పడుతుంది. మీ లక్ష్యాలపై దృష్టి సారించి వాటిని చేరుకుంటారు. నెట్వర్కింగ్కు ఈ రోజు చాలా మంచిది. కొత్త సంబంధాలు ఏర్పరచుకుంటారు. వ్యాపార సంబంధాలు బలపడి భవిష్యత్తులో లాభాలను తెస్తాయి. చట్టపరమైన సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. వాటిని పరిష్కరించడం కోసం కొంత శ్రమ పడవలసి వస్తుంది. కోర్టు వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే అనవసరమైన చిక్కులు ఎదురవుతాయి. సంతానం విషయంలో మీకు శుభవార్తలు వింటారు. వారి పురోగతి మీకు ఆనందాన్ని ఇస్తుంది. మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఇంటి సంస్కరణ పనులకు ఈ రోజు చాలా అనుకూలం. మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దుకుంటారు. కొత్త వస్తువులు కొనుగోలు చేసి ఇంటిని మెరుగుపరుచుకుంటారు. పని ఒత్తిడి ఈ రోజు మిమ్మల్ని చాలా అలసిపోయేలా చేస్తుంది. విశ్రాంతి తీసుకోవడానికి సమయం ఉండదు. మానసిక, శారీరక శ్రమ పెరుగుతుంది. ఆధ్యాత్మిక యాత్రలకు ఈ రోజు చాలా అనుకూలం. పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశం లభిస్తుంది. మీ మనసుకు శాంతి లభిస్తుంది. కళారంగాలలో ఉన్నవారికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ నైపుణ్యాలకు గుర్తింపు లభిస్తుంది. కొత్త ప్రాజెక్టులు చేతికి వస్తాయి. శుభకార్యాలలో పాల్గొనే అవకాశం లభిస్తుంది. మీ కుటుంబంలో సంతోష వాతావరణం నెలకొంటుంది. కొత్త సంబంధాలు ఏర్పడతాయి. వినోద కార్యక్రమాలలో పాల్గొని ఆనందాన్ని పొందుతారు. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. స్నేహితులతో సరదాగా గడుపుతారు.
మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది. మీ సామర్థ్యాలపై మీకు పూర్తి విశ్వాసముంటుంది. మీరు ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. పర్యావరణ సంబంధాలపై ఈరోజు మీకు అవగాహన పెరుగుతుంది. పర్యావరణ పరిరక్షణకు కృషి చేస్తారు. మొక్కలు నాటడం వంటి పనులు చెయ్యవచ్చు. మీ భవిష్యత్తు ప్రణాళికలు విజయవంతంగా కార్యరూపం దాల్చుతాయి. మీరు స్పష్టమైన లక్ష్యాలను నిర్దేశించుకుంటారు. మీ కలలను సాకారం చేసుకోవడానికి ఇది సరైన సమయం. సమయ నిర్వహణలో మీరు ఈరోజు చాలా సమర్థవంతంగా ఉంటారు. అన్ని పనులను సకాలంలో పూర్తి చేస్తారు. మీ దైనందిన కార్యక్రమాలను చక్కగా నిర్వహించుకుంటారు. రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈరోజు కొన్ని ఎదురుదెబ్బలు తగులుతాయి. మీ ప్రత్యర్థులు బలంగా మారతారు. మీ ప్రణాళికలు సక్రమంగా అమలు కాకపోవచ్చు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఏడు. ఈరోజు మీ అదృష్ట రంగు ఆకుపచ్చ రంగు. మీరు ఈరోజు దుర్గాదేవిని పూజించడం వల్ల మీ సమస్యలు తొలగిపోతాయి. ఓం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శ్రీ లక్ష్మీదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.